అవి తర్వాత
ఇందాక చెప్పాను కదా మీకు, ఇవన్నీ అదే అదే తిరువాత అయినప్పటికీ ఈగలు లేకుండా ఒకటి ఏమైనా మెషిన్ ప్లాన్ చేసుకోండి, ఓకేనా?
తర్వాత తర్వాత అయింది.
ఆయిల్ ఏదైతే మీకు కన్సంప్షన్ అవుతుంటుందో, ఎన్ని లీటర్లు వాడుతున్నారు పర్ డే? మీకు ఎంత ఖర్చు అవుతుంది ఆయిల్?
నాలుగు.
నాలుగు అవుతుందా? నాలుగులో బాగా మాడి నల్లగా అయిపోయి ఉంటుంది. ఆ నూనెని కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎలాగో నా నంబర్లు కూడా ఇచ్చాను మీకు. వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఏజెన్సీ ఉంటుందన్నమాట, అది బయోడీజిల్గా కన్వర్ట్ చేస్తారు. డ్రైనేజ్లలోనో లేకుంటే ఎక్కడో వేరే దానికి వాడకుండా ఇలా వాడుకోండి అంటున్నాం. ఆ తర్వాత ఇది ఎక్కడైతే ఉందో స్టోరేజ్ అన్నది కొంచెం నీట్గా దాని మీద క్లాత్ లాంటిదో లేకుంటే ఇంకోటి ఇంకోటో వేసి పెట్టేసుకోండి. క్యాప్స్ ఉండేలాగా తీసుకోండి. పర్లేదు, బాగానే
ఇగో స్టాఫ్ తిండి రాత్రి పూట
స్టాఫ్ తిండి అది కూడా ఇట్లాంటివి వేడి చేసి
మేడం.
బిల్లు
ఉంది అని తెలుస్తుంది.
బిల్లు అడిగితే మా దగ్గర చికెన్ మటన్ అంటారు.
చేసింది అదే అట్లాంటివి స్టోర్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదు. మీరు గంటలోపు వాడేలా ఉంటేనే చేసుకోండి. అది ప్యాకెట్లో ఉండాలి.
అది అయిపోతే అయిపోకపోతే మాకు ఎట్లా వ్యాపారం చేసుకుంటాం?
ఏంటి అయిపోకపోతే అంటున్నారు. అందుకే నేను ఏమంటున్నానంటే చాలా తక్కువగా కలుపుకొని పెట్టండి, ఎక్కువ ఎక్కువ మోతాదులో ఇట్లా స్టోర్ చేసుకోకండి.
మేము మేము ఎంత వ్యాపారం చేసుకున్నా మీరే చెప్తున్నారు, ఇంత ఇంతనే చేసుకుంటా.
రాపా ఇంకా చాలరా.
రమణ గారు
ఎవరైనా అంటే ఎక్కువ ఎక్కువ వాడండి మేడం, లైట్గా అంతే.
అదే వాడకూడదు, వాడకూడదు అసలు, మీకు ఇబ్బంది అవుతుంది ఎవరికైనా.
అందుకే దాన్ని ఓపెన్ కానీ చేయలేదు మేడం.
అసలు సింథటిక్ ఫుడ్ కలర్స్ వల్ల హార్మింగ్ ఎక్కువ ఉంటుంది, పబ్లిక్కి హార్మ్ జరుగుతుంది అన్నప్పుడు ఆహా అసలు వాడకండి, కలర్ వాడకండి వాడకండి, న్యాచురల్గా వెళ్తూ ఉండండి అంటున్నారు.
అదే దానికి మేము ఓపెన్ చేయలేదు, అట్లే పెట్టాము. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉంటేనే.
మరి ఇది ఇప్పుడే చేశారా?
ఇప్పుడే మేడం.
దేనికి వాడుతున్నారు ఇది? ఎక్స్పైర్ అయినవి మనం సీజ్ చేసాము రాయల్ దాబాలో. సంగవి సోయా సాస్ అని చెప్పేసి ఫోర్ బాటిల్స్ మనకి నోటీస్ అయ్యాయి. ఈ ఫోర్ బాటిల్స్ కాకుండా ఇంకా ఫోర్ లేబుల్ లేకుండానే స్టోర్ చేసి ఉన్నారు, అవి కూడా తీసుకున్నాము. సో ఇవి చూసినట్టయితే మనం మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఒకటి సెవెన్ ట్వంటీ ట్వంటీ టూ, దీనికి బెస్ట్ బిఫోర్ ట్వెల్వ్ మంత్స్ ఉంటుందండి. అలాంటిది ఒక ట్వంటీ ట్వంటీ వన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన బాటిల్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. సో స్టోర్ రూమ్లో ఇవన్నీ ఫోర్ బాటిల్స్ కూడా మనం సీజ్ చేసాము యాజ్ పర్ యాక్ట్. దీనికి మనం జేసీ గారి దగ్గర ఫైల్ చేస్తున్నాము. సో యాజ్ పర్ ఆయన ఆర్డర్స్ అవన్నీ కేసు అంతా ఫైల్ చూసిన తర్వాత సార్ ఇంపోజ్ చేస్తారండి ఫైన్.
వీడియో తీస్తున్నావు కదా,
అవును, తీయకూడదు, మా మా హక్కు కదా, మేము తీయాలి కదా. నువ్వు తీసింది చాలా అనేది ఏంది?
చాలా ఇంకా- ఇంకా.
అవును, నాకు కావాల్సినవి మేడం ఉంటారు, ఏం తనిఖీలు చేస్తుందో అవి తీసుకుంటాం మేము.
మళ్ళా నాకు తీస్తున్నావు వీడియో.
అవును, మీరు ఏదో మాట్లాడుతున్నారు కదా మీడియాని, అందుకోసం తీస్తున్నా.
మీడియాని మాట్లాడలే.
ఆ, నువ్వు సాలరా తీయడమే అనడం ఏంది?
ఇంకా ఏమనాలా?
సాలరా అని మీరేంది అన్న చెప్పేది?
ఇంకా తీ, ఇంకా తీ, బాగా తీ, బాగా తీసుకో, ఇచ్చుకో ఎవరికన్నా.
ఆ, తీస్తాను, ఆ, తీసుకుంటా. ఉమ్,
రా, ఇంకా రా, బయటికి రా, రా.
ఉమ్, ఉమ్.
రా చిన్న తీసుకుంటామని ఇంకా రా.
ఓకే.
అండి అందరికీ ఇవాళ కలెక్టరేట్ నుంచి మనకి కంప్లైంట్ రావడం జరిగింది. రాయల్ డాబాలో కల్తీ జరుగుతుంది, ఆహారానికి సంబంధించి నాణ్యత లేదు అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఇవాళ రైడ్ చేయడం జరిగింది. రాయల్ డాబా గుత్తి హైవే మీద, గుత్తి టు కర్నూలు హైవేలో సిచ్యువేటెడ్ అయింది అండి ఇది. సో మనం ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ప్రొపరేటర్ రాము రాయల్ గారు ఉన్నారు. ఆయన సమక్షంలోనే తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో మనం చూసింది ఏంటంటే ఎక్స్పైర్డ్ స్టాక్ అయితే ఉందండి. ఆ ఎక్స్పైర్డ్ స్టాక్ని యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయి. ఆ ఫ్లైస్కి కంట్రోల్ చేయడానికి ఇన్సెక్టిక్యూటర్ కూడా అడాప్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పాము. దాంతోపాటు హైజీనిక్ రిక్వైర్మెంట్స్ కూడా మీట్ అవ్వట్లేదు. ఫుడ్ హ్యాండ్లర్స్ కూడా గ్లౌజ్, క్యాప్స్, ఆ తర్వాత వాళ్ళకు ఉండే గోర్లు కూడా కత్తిరించుకోవాలి. అలాంటి మినిమం హైజీన్ కూడా మెయింటైన్ చేయట్లేదు. వాళ్ళకి అదే రెక్టిఫై చేసుకోమని చెప్పడం జరిగింది. అలానే వీళ్ళ వీళ్ళు ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న ఫుడ్ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు. సో ఇవాళ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు వెంటనే ఏడు రోజుల లోపు తీసుకోవాల్సి వస్తుంది. ఏడు రోజుల లోపు కనుక వాళ్ళు తీసుకోకపోతే వెంటనే మనం కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.
అదే కాకుండా మీరు దాడులు చేస్తున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి ఉంది, దీన్ని ఎలా భావిస్తారు?
అవునండి, వాళ్ళు ఎలా అంటే అలా అబ్యూజ్డ్గా వర్డ్స్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఎలా అంటే అలా దౌర్జన్యంగా మాట్లాడుతూ మీరు ఎలా చేస్తారు అలా చేస్తారని చాలా దారుణంగా మాటలు అనడం కూడా జరిగింది. దాన్ని సార్ట్అవుట్ చేస్తూ కూడా మనం లాస్ట్ వరకు కూడా సిఐ సార్ కానివ్వండి, ఇక్కడ మన విజిలెన్స్ ఫణీంద్ర సార్ సమక్షంలో వాళ్ళు మాకు గైడ్ చేయడం వల్ల ఇది కంప్లీట్గా వాళ్ళ చేత సిగ్నేచర్స్ చేంజ్ చేసుకొని కేసు క్లోజ్ చేయడం జరిగిందండి. ఇది త్వరలో ఇప్పుడు జేసీ సార్ దగ్గర కూడా ఫైల్ చేస్తాము. ఓకే, thank you అండి.
మేజర్గా ఏమేమి ఐటమ్స్ పట్టుబడ్డాయి?
మేజర్గా ఇది సంఘవి సోయా సాస్ అని చెప్పేసి ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కూడా వాళ్ళు స్టోర్ రూమ్లో పెట్టడం జరిగింది. సో దానికి తగ్గట్టు బిల్స్ కూడా అడిగాము. ఆ ప్రొడక్ట్స్వి వాళ్ళు ప్రొడక్ట్స్ బిల్ కూడా డిస్క్లోజ్ చేయలేదు. సో దాన్ని మనం సీజ్ చేసాము యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ఐ.
చికెన్ అనేది తింటాం.
మన స్టోరేజ్ రెఫ్రిజిరేటర్స్ అయితే తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళు స్టోరేజ్ చేస్తుంది కూడా ఓపెన్గా బాయిల్డ్ చికెన్ కూడా పెట్టారు. దానికి బిల్స్ అడిగితే కూడా లేదు అన్నారు. సో అది డిస్ట్రాయ్ చేయడం జరిగింది. తర్వాత ఇలాంటివి మళ్ళీ రిపీటెడ్గా చేయకూడదని చెప్పేసి వార్నింగ్ కూడా చేయడం జరిగింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.